శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో 6వ అధ్యాయమైనటువంటి ఆత్మ సంయమ యోగంలో ఈరోజు మనం 8, 9 శ్లోకాల నుండి విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. 8వ శ్లోకం. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మా కూటస్థో విజితేంద్రియః యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాస్మకాంచనః. ఇక్కడ మనకు పరమాత్మ ఏం చెప్తున్నారంటే యోగారూఢుడి గురించి చెప్పుకుంటూ వస్తున్నారు కదా. అతడు యుక్త, ఎటువంటి వాడు యుక్త అంటే మనస్సు, శరీరాలు, ఇంద్రియాలు అన్ని నిగ్రహించుకొని పరమాత్మ మీదే మనసు నిలబెట్టగలవాడు ఎవరైతే ఉంటాడో అతడు యుక్త. అటువంటి వాడు యోగి అని చెప్పబడతాడు. మరి ఆ యోగి అనే ఆయనకి ఏమి ఉంటాయి, ఎలా ఉంటాడు ప్రపంచ విషయాల్లో అనే విషయాన్ని చెప్తున్నారు. ఎలా ఉంటాడట యోగి అనేవాడు? జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ. జ్ఞానం ఉంటుందట ఆయనకి. ఏ జ్ఞానం ఉంటుంది? ఈ శరీరములో ఆత్మ ఉంది అని జ్ఞానం ఉంటుందట. ఆ జ్ఞానం సంపాదించేస్తాట ఆ యోగారూఢుడు. అంటే ధ్యానంలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎక్కుతూ వచ్చి కొండ ఎక్కిన వాడు యోగారూఢుడు. అలాంటి వాడి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే వాడికి ముందు ఈ శరీరములో ఆత్మ ఉంది, పరమాత్మ స్వరూపాన్ని నేను అని తెలుసుకుంటాడు. అది జ్ఞానం. ఆ జ్ఞానమే విజ్ఞానం. ఆయన విజ్ఞానం ఏమనిపిస్తుంది? ఈ దేహము నేను కాదు, నేను ఆత్మస్వరూపాన్ని అనే విజ్ఞానం వచ్చేస్తుంది. అంటే శాస్త్రాల్లో చెప్పిందంతా కూడా అర్థం చేసుకుంటాడు జ్ఞానం ద్వారా. ఆ తెలుసుకున్న దాన్ని అనుభవంలో తెచ్చేసుకుంటాడు. తెచ్చుకోవడమే విజ్ఞానం. అంటే ఈ శరీరాలు వస్తూ పోతూ ఉంటాయి, కానీ ఆత్మ శాశ్వతమైంది, ఇది నిత్యమైంది, నాలోనే ఉంది, నేనే ఆత్మస్వరూపాన్ని, పరమాత్మ స్వరూపాన్ని అనే జ్ఞానం ఎవరికైతే వస్తుందో ఆ స్థితికి చేరిన వాడికి తృప్తి వచ్చేస్తుంది. మనం చూస్తున్నాం రమణ మహర్షి అట్లాంటి వాళ్ళంతా కూడా వాళ్ళ జ్ఞానం వచ్చిన తర్వాత ఇంకా వాడు 12 ఏళ్ళు ఎంతో ఆయన పోయి గుహలో తపస్సు చేశాడు. బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఆయన తపస్సు ఎప్పుడు తపస్సులోనే ఉంటాడు. ఇంకా తపస్సు చేసేది ఏంటి? అంతటా పరమాత్మను చూస్తున్నాడు, తనలో చూస్తున్నాడు ఆత్మస్వరూపాన్ని. ఇక ఆయనేమి ఆ ధ్యాన స్థితిని మళ్ళీ మొదలు పెట్టాల్సిన అవసరం లేదు, సాధించేశాడు. అది విజ్ఞాన తృప్తాత్మ అంటే. ఇంకా జ్ఞానము విజ్ఞానము అంటే దీనికి మనం చిన్నప్పటి నుంచి చాలా విషయాలు ఎప్పుడు చెప్పుకునే ఉదాహరణే. ఒక గురువు గారు పిల్లలకి చెప్తారు కదా, ఏమని? అంతటా పరమాత్మ ఉన్నాడని బోధిస్తాడు. బోధించి అందరికీ పండ్లు ఇచ్చి ఇది ఎవరు చూడకుండా తింటే అండి అని చెప్తారు.
శాస్త్ర ప్రకారంగా గురువు గారు చెప్పిందంతా అందరూ అర్థం చేసుకున్నారు చెప్పినంతసేపు. కానీ అందరు పోయి అక్కడ ఇక్కడ దాముకొని పండు తినొచ్చారు. ఒక పిల్లవాడు మాత్రం తినకుండా పండు చేతిలో పట్టుకుని వస్తాడు గురువు గారి దగ్గరికి. ఆ గురువు గారు అడుగుతారు, ఎందుకు నువ్వు తినలేదు అనేసి. అప్పుడు ఆ పిల్లవాడు చెప్తాడు ఏమని, అంతటా పరమాత్మ ఉన్నాడు, మీరే కదా చెప్పారు, మరి పరమాత్మ ఎవరు చూడకుండా తినమన్నారు, పరమాత్మ చూస్తుంటే నేను ఎలా తినాలి అని అడుగుతాడు. అది ఆ జ్ఞానం సంపాదించిన దాన్ని ప్రాక్టికల్గా అనుభవంలో తెచ్చుకోవడం ఇది చాలా కష్టం. కానీ యోగారూఢైన వాడు సాధన చేస్తాడు. ఎందువల్ల వాడికి ఆ స్థితికి వెళ్ళిపోయాడు కాబట్టి. అందుకే వెంటనే చెప్తున్నారు, ఆయనకి ఏముంటాయి, అతడు ఎలా ఉంటాడు, కూటస్థుడు, నిలకడగా ఉంటుంది మనసు, ఆయనకి స్థిరంగా ఉంటుంది. ఎందువల్ల శరీరానికి వికారాలు ఉన్నాయి, ఆత్మకు లేవు. ఆ విషయం గ్రహిస్తాడు. ఎన్నో శరీరాలు, ఎన్నో జన్మల్లోంచి ఎన్నో శరీరాలు తీసుకొచ్చాను, ఈ శరీరాల్లో కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాన్ని ఉంటాయి, కానీ ఆత్మకు అవేం లేవు అనే విషయం అనుభవంలోకి వచ్చేసింది. ఇంకా వాడు నిలకడ స్థితికి వెళ్ళిపోయాడు. నిలకడ అందరు కూడా మనకు చాలా చిన్నప్పుడు మనం చెప్తుంటారు, బంగారం తయారు చేసే వాళ్ళు ఒక దిమ్మె పెట్టి దాని మీద కొడుతూ ఉంటే ఆ కొట్టేదంతా ఆ దిమ్మె మాత్రం స్టాండ్ అలాగే స్థిరంగా కూర్చో ఉంటుంది. అంత స్ట్రాంగ్ గా ఉంటాడట ఆ యొక్క జ్ఞాని. ఆ జ్ఞాని యొక్క స్థితి ఎలా ఉంటుంది, అంత స్థిరంగా ఉంటాడు. మనం ఇంకా చెప్తుంటారు, ఇనుము తయారు చేసేటప్పుడు ఇనుములో కాల్చి ఒక దాని మీద దిమ్మె మీద పెట్టి కొడుతుంటారు. ఆ కాల్చేటప్పుడు ఆ కాల్చే కింద ఉండే ఆ స్టాండ్, ఆ దిమ్మ ఎంత కొట్టినా దానికి ఏమి కాదు. ఆ విధంగా ఆ కూటస్థుడు ఆ విధంగా ఉంటాడట. ఆ పరమాత్మను తెలుసుకున్నవాడు, అనుభవంలోకి వచ్చినవాడు అలాగే ఉంటాడు. విజితేంద్రియ ఇంద్రియాలను జయిస్తేనే దాచికి వెళ్ళిపోయాడు. సో విశేషంగా జయించేస్తాడు. అంటే తనకు స్పృహలో ఉంటుంది, ఈ ఇంద్రియాల వల్లే ప్రపంచ విషయాల్లో ఉన్నాను, ఈ ఇంద్రియాలతోనే పరమాత్మను తెలుసుకోవాలి. మనసు ఇంద్రియాలు కంట్రోల్ చేసుకొని లోపలికి చూడాలి. బయట ఉన్నవాడిని చూస్తున్నాం, లోపల ఉన్న పరమాత్మను చూడాలంటే అవన్నిటిని లోపలికి తిప్పాలి, తిప్పి చూడడం ఆ విధంగా చేయగలుగుతాడు. తాను ఏమి తిన్నాలో నిన్న వివేకంతో ఆలోచిస్తాడు, తానేమి కళ్ళతో చూడాలో వివేకంతో ఆలోచిస్తాడు, తానేం వినాలో అవి కూడా వివేకంతో ఆలోచిస్తాడు, తాను ఏమి స్పర్శ పొందాలో వివేకంతో ఆలోచిస్తాడు, అవి ఆచరించేస్తాడు. అందువల్ల విజితేంద్రియ. ఇంకా అన్నిటికన్నా గొప్పది సమలోష్ట లోష్టాస్మ కాంచన, సమదృష్టి కలిగి ఉంటాడు. పండితుడైన వాడు సమదృష్టి కలిగి ఉంటాడు, ఇంతకుముందే చెప్పేశారు పరమాత్మ, అదే ఇక్కడ చెప్తున్నారు. యోగారుడు కూడా ఎలా ఉంటాడట, సమదర్శనం కలిగి ఉంటాడు. ఎలా కలిగి ఉంటాడట, మట్టి ఇచ్చినా మా రాయి ఇచ్చినా బంగారం అయినా అన్నిటినీ సమానంగా చూస్తాడు. అంటే వాటి విలువ ఆయనకి తెలియదేనా?
మట్టి అంటే విలువ తెలుసు, బంగారం విలువ తెలుసు, అన్నీ తెలుసు. కానీ వాటిలో ఉన్నటువంటి కదలికకు వాటిలో ఉండే గుణాలకి ఎవరు మూలం? పరమాత్మ. ఆ ఆత్మతత్వానికి వెళ్ళిపోయిన వాడికి అవన్నీ అల్పమైనవి కనిపిస్తాయి. ఎందువల్ల? తనలో తానే పరమాత్మ అయిపోయిన తర్వాత పరమాత్మ ఇవన్నీ సృష్టించిన వాడు, తానే పరమాత్మ తను సృష్టించిన వాడి గురించి ఏం పెద్ద ఆశ ఎందుకుంటుంది? కాబట్టి వాటి అన్నిటి సమదృష్టి చూస్తాడు. అంటే ఇక్కడ వస్తువుల గురించి చెప్తున్నారు ఈ శ్లోకంలో. వస్తువులు ఎలా చూస్తాడు, ఏ విధంగా తనను తాను నిగ్రహించుకొని ఉంటాడు, వాడిని ఏమంటారట? యోగి. యోగి ఉచ్యతే, వాడిని యోగి అంటారు. తన మనసును, తన ఇంద్రియాలని, తన శరీరాన్ని జయించిన వాడు ఎవరైతే ఉంటాడో, ముందు శ్లోకంలో చెప్పేశారు, మనసే శత్రువు, మనసే అన్నిటికీ మూలము అని తెలుసుకుంటాడు వాడు. ఆత్మజ్ఞానం పొందేవాడికి కావాల్సిన మొట్టమొదటి మెట్టింది తనకు ఏది శత్రువో దాన్ని గ్రహించి, ఎవరు మిత్రువో ఎవరు బంధువో గుర్తించి దాన్ని పట్టుకున్నవాడు ఎవరైతే ఉంటాడో వాడే కదా జ్ఞాని అవుతాడు. ఆ జ్ఞానే విజ్ఞానం సంపాదించేస్తాడు, అనుభవంలో తెచ్చేసుకుంటాడు, ధ్యానం ద్వారా తెచ్చుకుంటాడు. జ్ఞానము ద్వారా విజ్ఞానాన్ని అనుభవంలో తెచ్చుకుంటున్నాడు. ఇంకా తెచ్చుకున్న తర్వాత అంతా ఒకటే, అన్నీ ఒకటే అనే స్థితికి వెళ్ళిపోతాడు. ఇది మనకు రెండో అధ్యాయంలో చెప్పేశారు ఈ విషయం. మళ్ళీ యోగారుడు గురించి చెప్తున్నారు కాబట్టి చెప్తున్నాడు. అదిగాక మనకు అర్జునుడు అడిగింది ఏంది? కర్మ సన్యాసమా కర్మ అడిగాడు కదా. కర్మ, నువ్వు కర్మయోగం చేస్తూ కూడా సన్యాసి కావచ్చు అనే విషయాన్ని ఇక్కడ సూచిస్తున్నాడు ఆయన. నువ్వు కర్మలు చేయాలి, కర్మయోగంలో నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎక్కుతూ వచ్చి యోగారూఢ స్థితికి వెళ్ళిపోవాలి అని అర్జునుడు సలహా ఇస్తూ ఆయన ద్వారా మనకు సలహా ఇస్తున్నాడు. మనం కూడా ఈ స్థితికి వెళ్ళాలి అంటే సాధించిన వాడిని చూపిస్తున్నాడు, నువ్వు సాధించాల్సిన వాడి నువ్వే అనే విషయం కూడా మనకు స్పష్టంగా ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. ఇంకా తర్వాత 9వ శ్లోకం. సుహృన్మిత్రారుదాసీన మధ్యస్థద్వేష్య బంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే. ఇక్కడ వ్యక్తుల గురించి చెప్తున్నారు. సమాజంలో ఉండే వ్యక్తులు 9 రకాల వ్యక్తులు ఉన్నారట. వీళ్ళే మన చుట్టూ ఉండేవాళ్ళు. ఈ 9 రకాల వ్యక్తులతో మనమైతే సంసారంలో ఉన్నాం కాబట్టి పరమాత్మ చేసలేదు కాబట్టి మనం అన్నిటికీ రియాక్ట్ అవుతాం. కానీ జ్ఞాని అయిన వాడు రియాక్ట్ కాడు, అందరినీ సమానంగా చూస్తాడు. ఎందువల్ల? వాళ్ళల్లో కూడా ఆత్మతత్వాన్ని చూసేంత స్థాయికి ఎదిగిపోయాడు. పరమాత్మ తనలో తన శరీరంలో ఏ విధంగా అయితే పరమాత్మ ఉన్నాడో అందరి శరీరాల్లో పరమాత్మ అంతర్గతంగా ఉన్నాడనే విషయాన్ని కనిపెట్టేశాడు. కనిపెట్టిన తర్వాత ఇంక ప్రవర్తించే ప్రవర్తనలో మార్పు ఎందుకు వస్తుంది? రాదు. కాకపోతే ఇక్కడ 9 మంది పేర్లు చెప్తున్నాడు. ఎవరిట 9 మంది? సుహృత్. సుహృత్ అనే మనకి ఇంత వచ్చేసింది.
5వ అధ్యాయంలో చెప్పేశాడు ఆ విషయం. సుహృత్తుగా ఉండాలి, అప్పుడే నువ్వు ఆత్మస్థితి చేరుకుంటావు అనే విషయాన్ని మనకి చెప్పేశారు. సుహృత్ అంటే ప్రత్యుపకారం ఆశించకుండా ఉండేవాడు, అంటే మనుషుల్లో కూడా చాలా గొప్పవాడు వాడు. వాణ్ణి ఈక్వల్ గా చూస్తాడట. ఆ సమదర్శన అన్నట్టుగా సమబుద్ధిర్ విశిష్యతే, తన బుద్ధితో ఎలా చూస్తాడు వాడిని? సమానంగా చూస్తాడు. వాడేం చాలా అతడి వాడు ఎదురు వచ్చినా కూడా వాడైతే పెద్దవాడు అనుకోడు. ఎందుకని? వాళ్ళలో ఉండేది కూడా ఆత్మస్వరూపం అని గుర్తిస్తాడు ఆ జ్ఞాని. ఇంకా మిత్రులు, స్నేహితుడు. మొదటి వాడు సుహృత్, ప్రత్యుపకారం కోరినవాడు. మిత్రుడు, మిత్రుడు అంటే మనకు అనుకూలంగా, వాళ్ళకు అనుకూలంగా, మనం ఉన్నంతకాలం మనకు అనుకూలంగా, వాళ్ళు ఉన్నంతకాలం స్నేహం జరుగుతుంది. అటువంటి స్నేహితుల పట్ల కూడా ఆయన ఎలా ఉంటాడు? సమబుద్ధి కలిగే ఉంటాడు. అంటే వీడి మిత్రుడు అని చెప్పి కౌగిలించుకోవడం, వాడి మీద ఆహా ఓహో అనుకోవడం అవే ఉండదు, సమానంగా చూస్తాడు. ఇంకా హరి శత్రువు. ఇంకా శత్రువు సంగతి చెప్పనే పర్లా. శత్రువు అనేవాడు అసలు ఏ కారణం లేకుండా శత్రుత్వం ఇస్తారు విచిత్రంగా. మనం చూస్తున్నాం, మన సుభిక్షంగా ఉన్న రాజ్యం మీదకి శత్రురాజు వచ్చాడు. ఎందుకు? వాడికి ఏం అవసరం? శత్రుత్వం ఏముంది? వాడు సుభిక్షంగా ఉన్న సుభిక్షం వాడు లాక్కోవాలి, స్వార్థం. వాడు బాగుంటే వీడు చూడలేడు. అందువల్ల వాడు సుఖంగా ఉందని చెప్పి ఆ సుఖాన్ని లాగేసుకోవాలని ప్రయత్నం చేసేవాడు శత్రువు. అటువంటి శత్రువులు వచ్చినా కూడా ఆ జ్ఞాని అయిన వాడు సమానంగా చూస్తాడట. అంత స్థితికి మనం పోము. మనకెవరిని అలా వస్తే వాళ్ళని బాగా నాలుగు కొట్టి వాళ్ళని తీసుకుని జైల్లో వేద్దాం అనే స్థాయిలో ఉంటాం. కానీ జ్ఞానికి అలా ఉండదట. ఇంకా ఉదాసీనుడిగా ఉండేవాడు. ప్రపంచంలో ఎవరంటే చాలా మంది ఉదాసీనంగా తటస్థంగా ఉంటారు, ఎవరి తట్టు ఉండరు. మనకు ద్రోహం చేసే వాళ్ళ తట్టు ఉండరు, మనకు న్యాయం చేసే వాళ్ళ తట్టు ఉండరు, ఏవి పట్టించుకోరు వాళ్ళు. వాళ్ళు ఉదాసీనులు అంటే. ఇంకా మధ్యస్థ అంటే మనకు మేలు చేసే వాళ్లకు మనకు కీడు చేసే వాళ్ళ ఇద్దరి మధ్యలో కూర్చొని రాజీ చేసి అందరినీ కలపాలనే ఉద్దేశం ఉండేవాడు. అన్ని విషయాలు పట్టించుకొని మరీ వాళ్ళని కలపాలనే ఉద్దేశం, మంచి ఉద్దేశంతో ఉండేవాడు. వాడినైనా సమానంగా చూస్తాడట జ్ఞాని. ద్వేషించేవాడు. ద్వేషం ఎందుకు వస్తుందో చెప్పలేము అసలు. ఈ ఫలానికి కారణం అంటే ఏముండదు, కారణం లేకుండా ద్వేషించేస్తుంటాం మనం అంతా. అలాంటి ఆయన ద్వేషించినా కూడా ఆయన పట్టించుకోడు. మానవ జీవితం మనం చూసాం కదా, ఎంతమంది వాడుకున్నారు ఆయన్ని, వాళ్ళ స్వార్థం కోసంగా ద్వేషించారు కూడా ఆయన్ని. అలాంటి వాళ్ళని కూడా ఆయన ఏమీ పెద్ద పట్టించుకోలేదు, ఏమీ చలించలేదు ఆయన. అందుకే కూటస్థుడు. బంధుషు, ఇంకా బంధువులైన వాళ్ళ పట్ల కూడా వాళ్ళు అలాగే ఉంటారు. ఇప్పుడు వాళ్ళ అమ్మ వచ్చి నన్ను సపరేట్గా చూడాలనింది రమణ మహర్షి యొక్క వాళ్ళ అమ్మ. కానీ తల్లిగారైనా కూడా చెప్పేశాడు, అమ్మ నాకు అందరు తల్లులే అమ్మ, నువ్వు ఒక్కదానే కాదు తల్లి, స్త్రీ జాతి మొత్తం నాకు తల్లే తల్లి, అందువల్ల నేను అందరినీ సమానంగా చూస్తా అని చెప్పేశాడు ఆయన.
కాబట్టి సాధుష్వపిచ, సాధువు అంటే శాస్త్రంలో చెప్పిన దాని ప్రకారంగా ప్రవర్తించేవాడు. ఆ ప్రవర్తన ఉన్నవాడు సాధువు అవుతాడు. అలాంటి వాళ్ళని కూడా సమానంగా చూస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నాం రమణ మహర్షి యొక్క జీవితంలో ఆయన కావ్యకంఠ గణపతి వాళ్ళంతా వచ్చినా కూడా, ఎవరు వచ్చినా కూడా, ఆ శేషాద్రి స్వామి వాళ్ళు ఎవరు వచ్చినా కూడా ఆయన జీవితంలోకి వాళ్ళు సమానంగా చూశాడు. ఉన్నతంగా ఏమి వాళ్ళకి పెద్ద పీట వేసింది లేదు, తక్కువ వాళ్ళని తక్కువ చూసింది లేదు, అందరినీ సమానంగా చూశాడు. ఇంకా పాపేషు అన్నిటికన్నా గొప్పది పాపం. పాపం చేసిన వాళ్ళు, పాపం అంటే శాస్త్రానికి విరుద్ధంగా చేసేవాళ్ళు, పాప పనులు చేసేవాళ్ళు. మనం చూస్తాం రమణ మహర్షి చరిత్రలో అయితే పాపం దొంగలు వచ్చి ఆయన కొడతారు, ఆయన తొడ ఇంత లావు వాసిపోతుంది. అక్కడ ఏమి వాళ్ళ సామాన్ ఉన్నామని తీసుకోపోమని చెప్పినా కూడా వాళ్ళు కొడతారు. నువ్వేం తిరిగి మాట్లాడలేదు, అందరూ అరవండి దొంగ దొంగ నరవమన్నా ఆయన అరవడు, వద్దని చెప్తాడు. వాళ్ళకేం కావాలి తీసుకోపోమని చెప్పినా కూడా పలకలేని చెప్పి కొడతారు వాళ్ళు. ఆ దానికి కూడా ఆయన ఏం కోపగించుకోలేదు, నన్ను కొట్టారని అబ్బా అని కూడా అనలేదు. అంటే ఆ దేహ భ్రాంతి పోయింది, దేహం మీద ఉండే ప్రేమ పోయింది, మమకారం పోయింది, అహంకారం పోయింది. అన్ని పోయేసరికి ఏమవుతుంది, ఇంకా వాళ్ళు అన్నిటినీ సమానంగా చూసే స్థితికి వెదిగిపోతారు. కాబట్టి పాపేష సమబుద్ధి, అన్నిటి మీద సమబుద్ధి కలిగి ఉంటాడు ఆ యోగారుడు. మనకి ఈ శ్లోకం మనకెందుకు చెప్తున్నారు? మనం ఆ స్థితికి ఎదగాలి. మనము చూస్తున్నాం, మన ప్రకృతిలో వచ్చే మార్పును చూస్తున్నాం. మన చుట్టూ 9 మంది మనుషులు తిరుగుతూనే ఉంటారు ప్రతిరోజు. కానీ 9 మందితో మనం ఎలా ఉండాలి? ఆ యోగారూఢ స్థితికి వెళ్తూ ప్రారంభ దశలో ప్రయత్నపూర్వకంగా మనమే మార్చుకోవాలి. మన యొక్క మనసుకు మన శత్రువు అని తెలుసుకొని మన మనసుకు మనమే మార్గనిర్దేశం చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది అని మనకు సలహా ఇస్తున్నారు. మళ్ళీ ఆయన శ్లోకం యోగారూఢ ప్రకారంగా ఏం చెప్తున్నాడు, వాళ్ళు ఆ స్థితికి చేరిపోయిన వాళ్ళు అని చెప్తున్నారు. అంటే ధ్యానంలో ధ్యాన స్థితి పూర్తిగా దాటిపోయారు, అందుకనే తృప్తి వచ్చేసింది. ఇంకా ధ్యానం చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఆ చేసేంతవరకే కష్టపడాలి, తర్వాత అవసరం లేదు. వాళ్ళు వెళ్ళిపోయారు కదా. మన ఆదిశంకరాచార్య చరిత్ర చూస్తున్నాం, ఆయన కూడా అలాగే ఉన్నాడు కదా, అన్ని స్థితులు దాటిపోయాడు ఆదిశంకరాచార్యుడు కూడా. మనకి ఇవన్నీ కూడా మనకి ఆయన శివానందలహరిలో చెప్పేశాడు, ఇవంతా మనం సాధించలేమని చెప్పి ఆయన చెప్పేశాడు. కంచిత్ కాల ఉమా మహేశ కంచిత్ కథా కర్ణనై పాదారవిందార్చనై. కొంతకాలం పాదాలు పూజించండి, కొంతకాలం ధ్యానం చేయండి, కొంతకాలం సమాధిలో ఉండండి, కొంతకాలం కథలు వినండి, కొంతకాలం క్షేత్ర దర్శనం చేయండి, దేవాలయాలకు వెళ్ళండి. ఎన్ని చెప్పాడు ఆయన, అన్ని చెప్పేశాడు. నువ్వు ఎలా మెలిగితే నువ్వు తొందరగా యోగారూఢుడు అవుతావు అనే విషయాన్ని ఆయన ఒక శ్లోకంలో చెప్పేశారు ఆదిశంకరాచార్య. ఇప్పుడు మనకు కూడా ఆయన చెప్పిన మార్గంలో పోతే సులభమే. ఎందువల్ల గొప్ప గొప్ప వాళ్ళ చరిత్ర అంతా వింటూ ఉంటే మనకు కూడా అలా ఆ మార్గంలో వెళ్ళాలి. ఇప్పుడు రామచంద్రమూర్తి తీసుకుంటే ఆయన ఎప్పుడు సత్యమే పలికాడు. ఈ విషయం మనం ఏం చేయాలి, ఏమైపోతుంది, మనం కూడా ఆయనలాగా ఉండాలనిపిస్తుంది. ఆయన కష్టాలు పడ్డాడు కదా అని ఆలోచిస్తారు, కానీ ఆయన కష్టాలు లోక కళ్యాణం కోసం పడ్డాడు.
అందరికీ అలా ఎందుకు వస్తుంది? కాబట్టి మనం ఇప్పటికీ ఆయన అనుకుంటున్నాగా ఇన్ని యుగాలు అయిపోయినాడు ఆయన కష్టపడ్డా, అలాగా మనం కూడా మనం నిబ్బరం తెచ్చుకొని ఆ విధంగా సమాజంలో వస్తువుల పట్ల వ్యామోహం లేకుండా, ఇప్పుడు వస్తువుల గురించి ముందు చెప్పారు 8వ శ్లోకంలో చెప్పిందంతా వస్తువుల పట్ల వ్యామోహం. మనం బంగారం చూస్తే వ్యామోహంలో పడిపోతాం, కానీ వాళ్ళకి ఆ వ్యామోహం లేదు. అది రాయైనా అది మట్టి అయినా ఆ జ్ఞాని అయిన వాడికి సమానంగా కనిపిస్తుంది. కానీ దాని విలువ తెలియదేనా? తెలుసు. తెలిసినా వాటి యొక్క ఉనికిని బట్టి వాళ్ళు నిర్ణయించుకుంటారు, ఉపాధిని బట్టి నిర్ణయించుకుంటారు. శరీరానికి వస్తున్న ఉపాధులు ఇవి, ప్రకృతిలో ఉండే వస్తువులు ఇవి, వీటి మీద సమదృష్టి కలిగి ఉండాలి, అంతటా వ్యాపించి పరమాత్మ ఉన్నాడు అనే ఒక స్పృహలో వాళ్ళు ఉన్నారు. మనం లేము, అంతే. మనకు లేం కాబట్టి మనకు వ్యామోహం ఎక్కువ. ఆయన ఉన్నాడు కాబట్టి వాళ్ళకు వ్యామోహం ఉండదు. వాళ్ళ శీతోష్ణ సుఖ దుఃఖాలన్నిటి సమానంగా ఎలా చూడగలిగారు మరి? అది కూడా చెప్పేశారు ఇప్పుడు. అది కూడా మనకు రెండో అధ్యాయం చెప్పింది, శీతప్రజ్ఞ లక్షణాలు చెప్పినట్టు చెప్పారు, మళ్ళీ చెప్పారు. ఇప్పుడు యోగారూఢ స్థితి చెప్తూ వాళ్ళు కూడా ఇలాగే ఉంటారని చెప్తున్నాడు. కాబట్టి మనం ఆ ప్రయత్నం ఆ రకంగా ప్రయత్నం చేసి మరి విజితేంద్రియ, మన ఇంద్రియాలను మనమే కంట్రోల్ చేసుకోవాలి. మన మనసే దానికి కారణం కదా. కంటితో చూసినవన్నీ ఆకర్షించి పోయి పోయి పరిగిస్తుంది. ఇంద్రియాలతో తన్మాత్రలతో మనం దాంతో మన సంబంధం పెట్టుకొని ప్రపంచ విషయాలు మనం తిరుగుతుంటాం. కాబట్టి ఆ ప్రపంచ విషయాలు కాకుండా పరమాత్మ దగ్గరికి పోవడానికి కోసంగా ప్రయత్నం చెయ్యాలి. ఆ చేసినప్పుడే అది సాధిస్తారు అనే విషయాన్ని మనకైతే సూచన చేస్తున్నారు. మళ్ళీ దీంట్లో మాత్రం యోగారూఢుడు ఎలా సాధించాడు, ఏ విధంగా ఏ స్థితిలో ఉంటాడనే విషయాన్ని మనకు స్పష్టంగా చెప్తున్నారు. వాళ్ళకు ఉన్నత స్థితి చూపిస్తున్నారు, మనం ఎలా ఉండాలో చెప్తున్నారు. రెండు చెప్తున్నారు ఒకేసారి, రెండు శ్లోకాలు. దీంట్లో 9వ శ్లోకం మాత్రం మొదటి శ్లోకానికి కామా లేదండి, అది కంటిన్యూగా చదవాలి. ఆ పదం అంతా అదంతా కలిపి ఒకే పదం లెక్క. రెండో దాంట్లో మొదటి సాధుష్వపిచ్చ పాపేషు, అక్కడ కామా పెట్టుకోవాలి. మొదటి వాక్యానికి కామా లేదు. కాబట్టి ఇన్ని 9 రకాల మనుషులతో ఎలా ప్రవర్తించాలి మనం తర్జన భర్జన పడుతుంటాం మన జీవితంలో. ఉదయం లేచినప్పటి నుంచి చూడండి, మన మిత్రులతో ఎట్లా పలకాలా, మనకు ఉపకారం చేసిన వాడికి ఏ విధంగా ఉపకారం చేయాలా, ఇవన్నీ మనం ఆలోచించే ఆలోచనలు. మన శత్రువుతో మనం ఎలా ఉండాలి, మనం ద్వేషించే వాళ్ళతో ఎట్లా మన మీద ద్వేషం ఎందుకు వచ్చింది వాళ్ళకు, అది నిష్కారణంగా వస్తుంది కదా, మరి ఆ ద్వేషాన్ని ఎలా పోగొట్టాలి, ఇవన్నీ మనం ఆలోచిస్తుంటాం. వాళ్ళు మన ఇంటికి వస్తే గౌరవించాలా వద్దా, నిర్దాక్షిణ్యంగా బయట నెట్టేయాలా, ఇవన్నీ మనం ఆలోచిస్తాం. కానీ జ్ఞాని అయిన వాడికి అలాంటి ఆలోచనలు ఏమి ఉండవు. మన మిత్రుడు అంటే మనకి మిత్రత్వం ఎప్పుడు చేస్తున్నాం, స్నేహం మనకు అనుకూలమైన సమయాన్ని వాళ్ళకు అనుకూలమైన సమయాన్ని చూసుకొని మన స్నేహంగా మాట్లాడుకుంటున్నాం. ఆ సమయం తప్పితే మాట్లాడితే మళ్ళీ అంత స్నేహంగా ఏమి ఉండం మనం లోకంలో. కానీ ఈ జ్ఞానం మనకు అప్పుడు రాదు. ఎప్పుడైతే మనం ఈ శాస్త్రం చదువుతామో, ఆ యోగారూఢుల గురించి తెలుసుకుంటామో అప్పుడు తెలుస్తుంది. అలాగే మధ్యస్థ, తటస్థుడు, ఉదాసీనుడు వీళ్ళందరూ మన జీవితంలో బాగా కనిపిస్తారు. తటస్థంగా ఉండే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
అంటే ఏ విషయాలు పట్టించుకోరు, వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళు వస్తారా, మన జీవితంలోకి వస్తారా, మాట్లాడతారా, వెళ్ళిపోతారు తప్ప వాళ్ళు మన ఉన్నతికి కానీ మన అధోగతికి కానీ దేనికి వాళ్ళు ప్రాధాన్యత వహించరు, వెళ్ళిపోతారు. కానీ మధ్యస్థుడు అనేవాడు మాత్రం ప్రయత్నం చేస్తారు. వాళ్ళు వీళ్ళు ఒకటే, మన శత్రువులైన వాడికి ఒకటే, మన మిత్రులైన మనమైనా ఒకటే. కాబట్టి ఇద్దరికీ సమానంగా చూసే రకంగా వాడు ప్రవర్తిస్తాడు. ఈ విషయాన్ని మనం గమనించండి, చూడు వాడు ఎట్లాంటి వాడు, వీడిట్లాంటి వాడు అని మనం మాట్లాడుకుంటాం. కానీ జ్ఞానికి అటువంటి పరిస్థితి ఉండదు. అలాగే ద్వేషం చూడండి, అనవసరంగా ఏముండదు, ద్వేషానికి కారణం అంటూ ఏముండదు. విచిత్రంగా ఒకరు లావుగుంటే లావుగున్న వాళ్ళని చూసి సన్నగా ఉండేవాళ్ళు ఎక్కిరిచ్చేవాళ్ళు ఉన్నారు. విచిత్రంగా ద్వేషం పెంచుకునే వాళ్ళు ఉన్నారు. ఈ లోకంలో ఇంత చిత్రమైన విషయాలు ఉన్నాయి. చిన్న చిన్న వాటికి కూడా ద్వేషం పెంచుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏ సంబంధం లేదు అసలు, అయినా కూడా వాళ్ళు లాగుతున్నంత వీళ్ళకేం సంబంధం, అయినా కూడా అదొక ద్వేషం పెట్టుకుంటారు. లేదా నిష్కారణంగా ఏ కారణం ఉండదు, వాళ్ళ మీద అనవసరంగా ద్వేషం పెంచుకుంటారు. బలమైన కారణం చూపించి దీనివల్ల ద్వేషం వచ్చింది చెప్పేవాళ్ళు ఎవరు లేరు, దేనికో దాని ద్వేషం. కాబట్టి ద్వేషం ఇది మనకు ఉంటుంది. మనం ఉన్నప్పుడు ఏం చేస్తాం, మనం వాళ్ళు నన్ను ద్వేషిస్తున్నాం, నేను కూడా ద్వేషిస్తున్నాను అని చెప్పి మనమైతే దాన్ని పగ తెచ్చుకోవాలనుకుంటాం. కానీ జ్ఞానికి ఆ స్థితి ఉండదు. బంధువులు కూడా మనకి భార్య తట్టు బంధువులు, భర్త తట్టు బంధువులు అంతా కలిసి బలగం పెరుగుతారు. ఈ బలగాన్ని అంతటినీ సమానంగా చూశాడు రమణ మహర్షి, వాళ్ళందరినీ సమానంగా చూశాడు. ఆయన తట్టు బంధువులు వచ్చినా కూడా ఒకటే రకంగా చూశాడు, బయట ప్రపంచంలో వచ్చిన వాళ్ళని సమానంగా చూశాడు, అందరూ సమానమే ఆయనకి. కానీ మనకైతే మన తట్టు తల్లి తట్టు బంధువులు అయితే ఒక రకం, తండ్రి తట్టు బంధువులు అయితే ఒక రకం, ఆ గౌరవించే విధానాలు, మాట్లాడే విధానాలు అంతా తేడా ఉంటాయి మన జీవితాల్లో. కాబట్టి మనం ఆ స్థితికి వెళ్ళాలంటే జ్ఞానం చూసి నేర్చుకోవడానికి కోసమే శ్లోకాలు చెప్తున్నారు పరమాత్మ. యోగారూఢుడు గురించి ఎందుకు చెప్తున్నారు? చూపిస్తున్నారు. అటు నెంబర్ 1 పర్సన్ అయిపోయాడు, నువ్వు కూడా రాక, నువ్వు అయితే నన్ను చేరుకుంటావు, మోక్షం వస్తుంది, నువ్వు బతికుండగానే జీవన్ముక్తుడు అవుతావు, కావాలంటే ఇది మార్గం, శ్రేయస్సుది చూసుకో అని మనకు సలహా ఇస్తున్నారు. మళ్ళీ ఆయన యొక్క గొప్ప స్థితిని మనకు చూపిస్తున్నారు. చూడండి, ఆయన కూడా ఎలా చూపిస్తున్నాడు, వస్తువుల పట్ల ఎంత ప్రవర్తిస్తాడు, వాతావరణంలో శీత సుఖ దుఃఖాలు, మన శరీరానికి వచ్చే సుఖ దుఃఖాలని, శీత ఉష్ణాన్ని, అవమానాన్ని, గౌరవాన్ని అన్నింటినీ సమానంగా చూసేంత స్థితి. ఇప్పుడు మనం ఎవరైనా అవమాన పరిస్థితి తట్టుకుంటామా? మనం ఒప్పుకుంటామా? గౌరవించకపోతే తట్టుకుంటామా? మనసులో కూడా బయటకు అనకపోయినా మనసులో అనుకుంటాం, ఇటు మనం గౌరవించలేదు అనుకుంటాం కదా. కానీ జ్ఞానికి అది ఉంటుంది. వాళ్ళు గౌరవించారా గౌరవించారా ఎందుకుంటుంది? పరమాత్మ ఏ విధంగా అయితే విగ్రహంగా కూర్చొని ఆ విగ్రహం నుంచి ఎటువంటి భావావేశాలు ఉండవో అటువంటి అరిషడ్ వర్గాలు జయించేశారు వాళ్ళు. ఏం లేవు, కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు లేవు కాబట్టి కూటస్థుడని చెప్పేశారు. అవేం వికారాలు లేవు, శరీరానికి ఉండే వికారాలు ఏం వాళ్ళకి లేవు. అందువల్ల వాళ్ళు సాధించేశారు. కాబట్టి ఆ విషయాన్ని మనకి రెండు శ్లోకాల ద్వారా మనకి యోగారూఢుడు ఏ విధంగా ఉంటాడని చెప్తున్నారు. అంటే బాహ్యంగా ఉండే వాటి మీద వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, యోగారూఢుడి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, దానికి మనము వాళ్ళను మార్గదర్శకులుగా తీసుకొని వాళ్ళ మార్గంలో మనం ప్రయాణం చేయాలనే సందేశాన్ని ఈ రెండు శ్లోకాల్లో పెట్టి, ముందు శ్లోకాల్లో కూడా పెట్టి మనకు తెలియజేస్తున్నా. అంటే 1వ శ్లోకం నుంచి 9వ శ్లోకం దాకా కూడా ఈ విషయాలే ఉన్నాయి, మనకే సలహా ఇస్తున్నారు ఇట్ట పోవాలి. ఎంత చక్కగా వివరించారు పరమాత్మ. ఈరోజు మనం భగవద్గీతలో 6వ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో 8, 9 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.